హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to Varni talks. ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది. ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్తో పాటు ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, పొద్దున్న లేవడం వల్ల మన పనులు త్వరగా అవ్వడమే కాదు ఇంకొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయని. ఈ వీడియోలో అది మీకు షేర్ చేస్తాను. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంట్లో పనులన్నీ త్వరగా అయిపోయినా కూడా మరీ ఇంత తొందరగా 5 గంటలకైతే వంట చెయ్యను. మరి ఇవాళ ఎందుకు చేస్తున్నానంటే తోటలోకి వెళ్ళాలి. అక్కడ మధ్యాహ్నం వరకు పనిచేసి మళ్ళీ ఇంటికి రాగానే వంట చేయాలంటే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకని వెళ్ళేటప్పుడే ఇట్లా వండి పెట్టేసుకొని పోతే వచ్చిన తర్వాత అంత హడావిడి లేకుండా ఉంటుంది కదా అని పొద్దున్నే వంట చేసేస్తున్నాను. డైలీ ఏంటంటే నైటే గిన్నెలు తోమేసి వంటగది క్లీన్ చేసి పెట్టుకుంటాను, పొద్దున హడావిడి లేకుండా ఉంటుందని. కాకపోతే నిన్న ఈవినింగ్ ఒక బ్లౌజ్ కుట్టాల్సి వచ్చింది. నాకు వాళ్ళు నిన్న సాయంత్రం తెచ్చిచ్చి వాళ్ళకి కావాలన్నారు. ఇంకా రెగ్యులర్గా వచ్చే వాళ్ళకైతే కుట్టనని చెప్పలేము కదా, అందుకని ఆ బ్లౌజ్ తీసుకున్నాను. రాత్రి అది కుట్టేటప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి గిన్నెలన్నీ కూడా ఇప్పుడు తోమాల్సి వచ్చింది. రోజు కూడా వాకిలి చిమ్మడంతో ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తాను. కాకపోతే ఇలా చీకటిగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళాలంటే పాముల భయం ఎక్కువ ఇక్కడ. అందుకని చెప్పి ఇప్పుడు ముందు ఇంట్లో పనులు చేసేసుకొని కొంచెం లైట్ వచ్చిన తర్వాత వాకిలి చిమ్మొచ్చని ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. ఇప్పుడు అందరి లైఫ్ స్టైల్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ చేతిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కరెక్ట్ టైంకి పడుకోవడం అంటే కష్టమే. ఫోన్లో రీల్స్ చూడటం స్టార్ట్ చేసామంటే అసలు టైం కూడా తెలియకుండా స్క్రోల్ చేస్తూనే ఉంటాము. మనము ఒక రోజులో నేర్చుకున్నవి, చూసినవి, విన్నవి, చేసినవి ఏమైనా సరే మన బ్రెయిన్లో స్టోర్ అవ్వాలంటే మనకి ప్రాపర్ స్లీప్ అయితే అవసరము. సరిగా నిద్ర లేదంటే ఐక్యూ లెవెల్స్ కూడా తగ్గుతాయంట. నైట్ ఏ అర్ధరాత్రి వరకు మేల్కోకుండా టైం టు టైం పడుకోవడం అలవాటైందంటే పొద్దున కూడా త్వరగా లేవడం అలవాటు అవుతుంది. త్వరగా లేవడం వల్ల మనం రోజు చేసే పనులన్నీ కంప్లీట్ అయ్యి ఇంకా టైం మిగులుతుంది. ఏదైనా ఒక పని నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి టైం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. ఆ టైంని మన స్కిల్ డెవలప్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చదువుకునే టైంలో మనం అందరం వినే ఉంటాం కదా, తెల్లవారుజామున లేచి చదువుకోమని ఇంట్లో పేరెంట్స్, స్కూల్లో, కాలేజ్లో టీచర్స్, లెక్చరర్స్ చెప్తూనే ఉంటారు. మనకి తెల్లవారుజామున సౌండ్ పొల్యూషన్ తక్కువ ఉంటుంది. అలాంటి టైంలో కాన్సన్ట్రేట్ చేసేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పొద్దున్న లేచి చదువుకోమని చెప్తుంటారు. అంతేకాదు ఈ టైంలో మనకి ఎయిర్ పొల్యూషన్ కూడా తక్కువ ఉంటుందంట. రోజు మొత్తం కంటే కూడా తెల్లవారుజామున 41% ప్యూర్ ఆక్సిజన్ దొరుకుతుందంట. అంతేకాదు త్వరగా లేవడం వల్ల టైం టు టైం తినే ఛాన్స్ కూడా ఉంటుంది. లేట్గా లేచామంటే ఇంట్లో పనులు అవ్వవు, కొంచెం హడావిడి అవుతుంది, కరెక్ట్ టైంకి తినలేరు. దానివల్ల తర్వాత తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వీడియోని మరీ సాగదీయకుండా సింపుల్గా నేను చెప్పాలనుకున్న వాటిలో కొన్ని విషయాలు చెప్పాను. ఈలోపు ఇంటి పనులు, వంట పని అంతా పూర్తయిపోయింది. ఇంకా పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకి జడలేసి నేను ఇంకా తోటలోకి వెళ్ళాలి. ఇంకా ఒక 3 రోజుల వరకు ఇదే రొటీన్ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే తోటలో పని పూర్తవడానికి 3 రోజులు పడుతుంది. అప్పటి వరకు ఇలాగే ఉదయాన్నే వంట చేయడం, పిల్లల్ని రెడీ చేసుకోవడం, 6 గంటలకంతా తోటలోకి వెళ్ళిపోవడమే. నేను, అత్తమ్మ, మా ఆయనే చేస్తున్నాము. ఒకవైపు చెట్లకు మందు చల్లుకుంటూ ఇంకోవైపు చెట్లు తవ్వాలి కాబట్టి 3 days అయితే పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.